ఫ్రెండ్స్ చూడండి, మా పొలంలో దొంగలు పడ్డారు. అవి ఏం దొంగలు అంటే చూడండి, చిగుళ్ళు తినేసి దొంగలు. చూసారా, నా మిర్చి మొక్కలు మొత్తం చిగుళ్ళు తినేసినాయి. ఇప్పుడు ఇవి వస్తున్నాయి మిర్చి, బట్ వీటిని కూడా తినేస్తాయి అవి. చూడండి, చిగుళ్ళు లేవు, ఓన్లీ కాళ్ళు ఒకటే ఉన్నాయి. చూసారా, ఇగో అన్నీ కాళ్ళే మిగిలినాయి. ఇదిగో ఇదిగో. సో వచ్చిన మొక్కలన్నీ పోయినాయి, అందుకని కొత్తవి తీసుకొచ్చాను వేద్దామని. వర్షంగా ఉంది కదా, సో వీటినైనా ఉంచుతాయేమో చూడాలి మరి. ఏంటో నేను ఎప్పుడూ చూడలేదు ఇలాగా వచ్చి వచ్చి మొక్కల్లో ఓన్లీ కాడలు మిగలడం, ఆకులు లేకపోవడం. సరే, ఇప్పుడు వీటిని వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వేస్తున్నాను, ఆ బస్తాలో వేయట్లేదు, ఎందుకంటే మీకు తెలిసింది కదా మళ్ళీ తినేస్తాయేమో అని. మనం ఇందులో వేద్దాం. మొక్కలు వచ్చాక మనం మార్చుకుందాం. ఇప్పుడు మరి వచ్చే మొక్కలను తినేస్తున్నాయి కదా అందులో, సో అందుకని. అక్కడ పురుగు ఏంటో కనిపించట్లేదు తీద్దామంటే. అందుకని ఇందులో వేస్తున్నాను. ఎలాగో వర్షాలు కురుస్తున్నాయి కదా, సో వచ్చాక చూద్దాం ఫ్రెండ్స్. ఇంతే. వేసేసాను, చూద్దాం ఎప్పటికొస్తాయో.